Welcome to our channel friends. ఏపీఎస్ఆర్టీసీలో పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగులకు సీసీఎస్ వారు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలలో భాగంగా ఉన్నటువంటి M O A S అంటే members old age assistance scheme గురించినటువంటి సర్క్యులరు ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జారీ అయింది. మరి ఈ స్కీమ్ కింద ఆర్థిక సాయం పొందగోరు ఉద్యోగులు అప్లై చేసుకోవడానికి కావాల్సిన అర్హతలు ఏమిటంటే, వారు ముప్పై ఆరు రెండు వేల ఇరవై మూడో తారీఖు కన్నా ముందు రిటైర్ అయి ఉండాలి. కనీసం ఐదు సంవత్సరాలు సీసీఎస్లో మెంబర్షిప్ కలిగి ఉన్న ఉండాలి. అలాగే ఎవరైతే వాలంటరీ రిటైర్మెంటు లేదా రిమూవ్ అయినా, రాజీనామా చేసినా, మెడికల్ రిటైర్ అయిన వాళ్ళు కూడా యాభై తొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల వయస్సు పూర్తయి ఉంటే, అది కూడా ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు యాభై తొమ్మిది సంవత్సరాల వయసు పూర్తయి ఉంటే వారు కూడా ఈ స్కీమ్కు అప్లై చేసుకోవడానికి అర్హులు. అయితే ఎవరైతే ఆర్ఎంఎస్ఎస్ అంటే deposit under retired members security scheme కింద డిపాజిట్ చేసి ఉన్నారో ప్రస్తుతానికి వారు అప్లై చేసుకోవడానికి అర్హులు కారు. కానీ ఆ డిపాజిట్ను విత్డ్రా చేసుకున్న వారు అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్లను ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు లోపల సీసీఎస్ వారికి పంపుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత వచ్చిన అప్లికేషన్లను పరిగణనలోకి తీసుకోబడవు. ఇక అప్లికేషన్లు మొదటిసారి కనుక అప్లై చేసుకుంటుంటే వాళ్ళు మాత్రం చివరగా పనిచేసినటువంటి డిపోలో యూనిట్ ఆఫీసర్ ద్వారా వారి యొక్క అప్లికేషన్ను అటెస్ట్ చేయించవలసి ఉంటుంది. మరి దీనికి సంబంధించిన నగదు లావాదేవీలన్నీ కూడా బ్యాంకు ద్వారానే ఆన్లైన్ పేమెంట్ చేయబడతాయి. మరి ఈ member old age assistant scheme కింద ఉద్యోగికి కంప్లీట్ అయినటువంటి ప్రతి సంవత్సరానికి యాభై ఐదు రూపాయలు అమౌంట్ను పేమెంట్ చేయడం జరుగుతుంది. అంటే ఉదాహరణకు ఒక ఉద్యోగి ఇరవై సంవత్సరాల సర్వీస్ చేసి, అంటే సీసీఎస్లో మెంబర్గా ఉండి రిటైర్ అంటే ఇరవై సంవత్సరాలకు అంటే ఒక సంవత్సరానికి యాభై ఐదు రూపాయల రూపాయల చొప్పున ఇరవై సంవత్సరాలకు లెక్కించి ఆ దానికి సంబంధించినటువంటి అమౌంట్ను అతనికి చెల్లించడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా అతను అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే పోయినసారి అప్లై చేసుకున్నా కదా ఈసారి అవసరం లేదు అనుకోకూడదు, ప్రతి సంవత్సరం కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ అప్లికేషన్తో పాటు ఉద్యోగుల యొక్క బ్యాంక్ పాస్బుక్ యొక్క ఫస్ట్ పేజీని జిరాక్స్ కాపీని అటాచ్ దానికి అటాచ్ చేసి పంపించవలసి ఉంటుంది. ఎస్బీఐ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అవుతుంది. మిగతా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే నెఫ్ట్ ద్వారా వారికి అమౌంట్ చెల్లించబడుతుంది.
మరి దీనికి సంబంధించిన అప్లికేషన్లో ఉద్యోగి యొక్క bank account number, branch name, I F S C code క్లియర్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే సిగ్నేచర్ కూడా ఫుల్గా చేయవలసి ఉంటుంది. మరి రిటైర్ అయినటువంటి ఉద్యోగులు తమ యొక్క అప్లికేషన్లను ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు లోపల సీసీఎస్ కార్యాలయానికి చేరినట్లుగా పంపుకోవాల్సి ఉంటుంది. మరి ఇది ఎంఓఎస్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫాము. మీకు కావాలనుకుంటే ఈ అప్లికేషన్ ఫామ్ను మన వీడియో కింద డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ ఫైల్ ఇస్తాను. మీకు కావాలనుకుంటే అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఉపయోగించుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.